వాడు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడి అపారమైన ధన బలం ఉంది కుల బలం ఉంది పక్క వారు మెంట్లు వంద రెండు మనుషులు తెలంగాణలో లేదు లెక్క మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయిందని చావలేదు మంచిదే లేదు మంచిదే కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోరాడు లేడు ప్రదేశం ఆ డబ్బు పవర్ స్కిల్ ధైర్ కష్టపోయాడు కానీ చావాలేదు అంటే బావుని చాలా బాబు శశివల్ పొందరా శని కొండ నేను ఎందుకు అంటే మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకుంటారు వాడు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాళ్ళు అపారమైన ధన బలం ఉంది కుల బలం ఉంది పట్టు గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో లేదు మళ్ళీ ఎక్కువ కొట్టాలా ಮೇಲೆ ಮೊತ್ತ ಓಡಿ ಚಾವೆ ಮಂಚ ಡಬ್ ಆ ಡಬ್ಬು ಪವರ್ ಡೈರ್ಯ ಓಡಿಬೋದು ಚಾವುದು ಬಾವು ಬಾವು ಚಿ ಕೊಟ್ಟು దానికి బాబుని వద్రానికి నేను ఎందుకు మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకుంటారు వాడాలి అదే ఢిల్లీకి అచేత చెప్పండి ఓడిపోయాడు కానీ చాలా మళ్ళీ అపారమైన ధన బలం ఉంది పులబలం ఉంది పట్టు గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ప్లీజ్ మళ్ళీ ఎక్కువ కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఊడిపోయింది కానీ చావలేదు మంచి ధైర్యం చాలా మంచిది కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోయినాడు లేడు తెలుసు ఆ డబ్బు పవర్ స్కిల్ ధైర్యం నచ్చినది చాలా మంచిది ఊడిపోయాడు కానీ చావలేదు అంటే

ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడి అపారమైన తన బలం ఉంది కుల బలం ఉంది పక్క గవర్నమెంట్ ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ప్లీజ్ మళ్ళీ కొట్టాలా మళ్ళీ మొత్తం ఓడిపోయింది కానీ చావలేదు మంచిదే లేదు కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో ఆ డబ్బు పవర్ స్టిల్ ఊడిపోయాడు కానీ చావాల పావుని చాలా బాగుంది శసరా వత్యరా అంటే నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకుంటారు ഈ ഡിക്ക് അച്ഛനൊക്കെ